తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాగ్. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, ఆయన విషయంలో ఏం జరిగింది అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు జరిగినటువంటి ఈ జర్నీలో ఏం జరిగింది? సో భిన్న అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా స్పందించడం జరిగింది, పోలీస్ వారు కూడా స్పందించడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో ఏం జరిగింది అనేది ఈరోజు మనతో పాటు పూర్తి వివరాలకి హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
ప్రవీణ్ పగడాల గారు, ఈయన విషయంలో జరిగింది ఏంటి సార్ అసలు? అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు జరిగినటువంటి జర్నీలో ఏమైంది?
ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య జరిగిన తర్వాత దర్యాప్తు బృందాలు సేకరిస్తున్నాయి. క్లూస్ టీమ్స్ కావచ్చు, లేకపోతే ఫోరెన్సిక్ ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు, వాళ్ళ అదేవిధంగా మనకి డాగ్ స్క్వాడ్స్ వారు, అన్ని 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 రకాల వాళ్ళు కూడా రంగంలో దిగడం కూడా జరిగింది. అయితే హైదరాబాద్ నుండి ఆయన ఎందుకు చాగల్లు వెళ్ళారు? కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి ఇక్కడ. ఆ క్వశ్చన్స్ ఏంటంటే, కొన్ని క్వశ్చన్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను నాగరాజ్ గారు. ఈయన ఏంటి అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? నెంబర్ వన్ క్వశ్చన్ సార్ ఇక్కడ. నెంబర్ టూ, ఎవరు ఈయన ఇన్వైట్ చేశారు? చాగల్లో ఎందుకు ఈయనకి ఇన్వైట్ చేయాల్సి వచ్చింది? ఎవరు ఇన్వైట్ చేశారు? ఇక్కడ సంఘటన జరిగిన తర్వాత రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి కొవ్వూరు బ్రిడ్జి దాటినట్టు తెలుస్తుంది. హత్య జరిగిన సమయ టైంలో మనకి నేను ఎస్పీ గారు చెప్పేటువంటి విషయాల్లో ఆయనకు కొన్ని ఒక కీలకమైన విషయాలు చెప్పారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మార్నింగ్ జరిగిన తర్వాత ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు మా ఏఎస్ఐ గారు ఆ ప్రాంతంలో వెళ్తుండగా ఈ యొక్క దృశ్యాన్ని చూశారు. ఇమీడియట్గా ఏఎస్ఐ గారు చూసిన తర్వాత విఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేశారు. విఆర్ గారు విఆర్ఓ గారికి ఎందుకు ఇన్ఫార్మ్ చేశారంటే, అనుమానాస్పద అతని వ్యక్తి ఎవరో మనకు తెలియదు కాబట్టి యాజ్ పర్ లీగల్ సిస్టమ్స్ ప్రకారం ఫస్ట్గా ఇన్ఫార్మ్ చేసింది విఆర్ఓ గారు చెప్పారు. విఆర్ఓ గారు అదేవిధంగా ఏఎస్ఐ గారు ఇద్దరు కలిసి ఆ యొక్క సంఘటన స్థలానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అసలు ఆ మృతు అతను చనిపోయి ఉన్నారా లేదా బతికున్నారా తెలియాలంటే డాక్టర్ గారిని ఇన్ఫార్మ్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ డాక్టర్ గారు చెప్పారు. డాక్టర్ గారు, V R O at the same time అందరూ కలిసి అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. దాని తర్వాత అక్కడ పక్కనే ఒక మొబైల్ ఫోన్ పడుంది. ఆ మొబైల్ ఫోను అది టచ్ స్క్రీన్, ఆయన ఫింగర్ టచ్ ఉంది కాబట్టి అక్కడ విఆర్ఓ గారు డాక్టర్ గారి యొక్క వారి నేతృత్వంలో ఆ యొక్క ఫింగర్ టచ్ చేయడం జరిగింది. అప్పుడు ఓపెన్ చేసినప్పుడు అందులో ఫస్ట్ ఒక పేరు బయటకు వచ్చింది, రామ్మోహన్ ఆర్జేవై అని పేరుంది. అంటే ఆయన చిట్ట చివరిగా మాట్లాడిన కాల్ ఎవరిదంటే రామ్మోహన్ ఆర్జేవై గారికి. ఆ రామ్మోహన్ ఆర్జేవై గారికి కొంచెం కాల్ చేయడం జరిగింది. లాస్ట్ కాల్, అదే లాస్ట్ అంటే కాల్ లిస్ట్లో అదే లాస్ట్ కాల్ అనమాట. ఆయన చేస్తే ఎవరి రామ్మోహన్ ఆర్జేవై గారు అని తెలిసింది ఏంటంటే, ఈయన ఎప్పుడైనా ప్రవీణ్ పగడాల గారు ముఖ్యంగా ఇలాంటి మీటింగ్స్కి రాజమండ్రి వచ్చేటప్పుడు ఈయనకి ఇక్కడ వసతి ఏర్పాటు అన్నీ కూడా ఏర్పాటు చేసేది ఈ రామ్మోహన్ ఆర్జేవై వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. సో ఆయనకి ఇన్ఫార్మ్ చేసి ఈయన యొక్క వివరాలు అప్పుడు తెలిసింది, ఇతని పేరు ప్రవీణ్ పగడాల అని, ఇతను ఒక పాస్టర్ అనే విషయం ఆయన రివీల్ చేశారు, రామ్మోహన్ ఆర్జేవై గారు చెప్పారని చెప్పి నిన్న మనకి అందిన న్యూస్ ప్రకారం. సో వీళ్ళందరూ కలిసి ఈ విషయాన్ని అప్పుడు వెలుగులో తీసుకొచ్చారు. తర్వాత ఈయన యొక్క అభిమాన సంఘాలు, ఈయనకి ఈయన ఎవరైతే ఉన్నాయో ఈయన యొక్క అభిమానులు, ఈ దైవజనులు, ఈ యొక్క విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్లేస్ ప్లేస్కి రావడం జరిగింది. ఇది యాక్చువల్గా జరిగిన సంఘటన తర్వాత, అంటే ఎప్పుడైతే గుర్తించారో గుర్తించిన తర్వాత జరిగిన సంఘటన. ఏమో ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి రాజానగరం సీఏ గారు, ఆయన పేరు వీరయ్య గౌడ్ గారు, వీరయ్య గౌడ్ అనేటువంటి సీఏ గారు ఇమీడియట్గా రావడం, దీన్ని పూర్తిగా అక్కడ పంచనామాలు చేసి అంటే ఆ బాడీని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే రాత్రి అక్కడ సీసీటీవీ ఫుటేజ్కి వెళ్ళారు. ఎవరెవరు చేశారంటే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి లాస్ట్ సీసీ ఫుటేజ్ మనకు కనిపించింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఆయన ఆ టోల్ గేట్ దాటిన తర్వాత టోల్ గేట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఆయన దాటుకుంటూ బ్రిడ్జ్ మీదకి ఎక్కుతున్నారు. అంటే ఫోర్త్ నాలుగో బ్రిడ్జ్ అది, అంటే కొవ్వూరు నుంచి ఈ రాజానగరానికి వచ్చేటప్పుడు గోదావరి పైన ఉంటే లాస్ట్ వంతెన అదే. ఆ వంతెన దిగితే ఇంకా రాజానగరానికి వచ్చేస్తాం మనం. ఆ లాస్ట్ ప్లేస్లో ఆయన మారుతున్న ఆయన దాటుతున్నట్టు మెల్లగా టర్న్ చేసుకుంటూ వస్తున్నారు. అది చాలా స్లో మోషన్లో ఉంది. ఇంకొకటి ఏంటంటే ఆయన హెడ్ లైట్ ఆఫ్ అయి ఉంది. అక్కడ హెడ్ లైట్ ఇండికేటర్స్ మాత్రం వెలుగుతున్నాయి తప్ప మెయిన్ హెడ్ లైట్ మాత్రం ఆఫ్లో ఉంది. అవి వీలైతే అది కూడా ప్లే చేయండి. సో ఆ హెడ్ లైట్ ఆఫ్ అంటే హెడ్ లైట్ ఎందుకు ఆగుంది అంటే ఆయన మీద ఏమైనా ముందుగా దాడి చేశారా, ఇంకా మార్గ మధ్యలో ఎక్కడైనా దాడి జరిగిందా, అంటే ఇది మృత లేకపోతే యాక్సిడెంట్ అని తెలియడానికి కొన్ని డౌట్స్ రైజ్ చేశారు. అందులో భాగంగా ఆయన హెడ్ లైట్ అప్పటికే ఆఫ్ అయి ఉంది. హెడ్ లైట్ ఆఫ్ అవడం నెంబర్ టూ ఏంటంటే ఆ వెహికల్ కూడా స్లో మోషన్లో వెళ్తుంది, అంటే ఫాస్ట్గా రావట్లేదు, మెల్లగా సైడ్ నుంచి తప్పించుకుంటూ వస్తున్న వీడియో చూసాం మనం.
అవును.
అంటే ఆయన ఏమైనా అంతకు ముందు అటాక్ జరిగిందా, అదొకటి ఇంపార్టెంట్. మనకు తెలిసింటే రామ్మోహన్ ఆర్జేవీ గారితో లాస్ట్ కాల్ మాట్లాడారు. దర్యాప్తు బృందాలు వాళ్ళ యొక్క ఇంటర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా బస్ ఈయన కూడా మళ్ళీ పిలిచా మాట్లాడతారు. అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్న మార్గ మధ్యలో ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరిని మీట్ అయ్యారు, ఇవి కూడా అందులో వస్తాయి మనకి. ఇకపోతే ఈయన మీద అటాక్ జరిగింది అనడానికి దృశ్యంగా అక్కడ కొన్ని బ్యాంబూ స్టిక్స్ ఉన్నాయి, కొన్ని వెదురు బొంగులు ఉన్నాయి, వాటి మీద అక్కడక్కడ రక్తపు చారికలు అయితే కొన్ని ఉన్నాయి అక్కడ. బహుశా ఈయన మీద ఏమైనా బ్యాంబూ స్టిక్స్ అటాక్ చేశారా అన్నట్టుగా కొన్ని డౌట్స్, అంటే ఇది హత్య అని చెప్పడానికి కొన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. కానీ ఎస్పీ గారు చెప్పడం ఏంటంటే దీని మీద మనం దర్యాప్తు చేస్తున్నామని. బట్ మనకందరి చూస్తున్నట్టు ఆ వీడియో ఫుటేజ్ అవన్నీ చూస్తుంటే బ్యాంబూ స్టిక్స్ అయితే కొన్ని పెన్ కనిపిస్తున్నాయి, దాని మీద కూడా కొన్ని రక్తపు చారికలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ బ్రిడ్జి దగ్గర ఈయన లాస్ట్ ఫుటేజ్ పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు దొరికిన అక్కడ నుంచి ఈయనకి జరిగిన సమయం ఏదైతే ఉందో అది పోస్ట్ మార్టంలో ఆ టైం మెన్షన్ చేస్తుంటారు. ఏ టైంలో ఆయన లాస్ట్ బ్రీత్ తీసుకున్నారనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తుంది. ఇన్ బిట్వీన్ the ఈ గ్యాప్ ఆరు కిలోమీటర్ల మూడు వందల మీటర్లు సుమారుగా జరిగిన సంఘటనకి ఈ ఆరు కిలోమీటర్ల మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో ఏమి జరిగింది, ఇక్కడ ఎవరెవరిని కలిసారు, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ మనకు దొరకట్లేదు. ఇక ఉన్నటువంటి ఏకైక అవకాశం అవకాశం ఏంటంటే మొబైల్. ఆ మొబైల్ ఫోన్లో లాస్ట్ కాల్ మాట్లాడారు. ఇక ఇది కాకుండా ఇంకెవరైనా బెదిరించే ప్రయత్నం కానీ ఇంకేమైనా కాల్స్ మాట్లాడారా, ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ ఈయన జరిగిన సంఘటనలో వీళ్ళు కాకుండా ఇద్దరు ముగ్గురు ఏమైనా ఉన్నటువంటి కాలు గుర్తులు చూస్తారు. ఇక్కడ పోస్ట్ మార్టం చేసేటప్పుడు అక్కడ ఏమైనా కాలు గుర్తున్నాయా, చేతి గుర్తున్నాయా, ఫింగర్ ప్రింట్స్, ఫోరెన్సిక్ నిపుణులు అందరూ కూడా. ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక మాట అన్నారు, నేను ఎస్పీ గారు చెప్పిన మాట ఏంటంటే టెక్నాలజీ అద్భుతమైన టెక్నాలజీ ఉంది, మీరు ఊహించినటువంటి అద్భుతమైన టెక్నాలజీ మన రాష్ట్రంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో. ఏ క్షణం ఏం జరిగిందో కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలంటే అద్భుతమైన టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ ద్వారా ఇది హత్య లేకపోతే యాక్సిడెంట్ అని మనం కన్ఫర్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. నిజంగానే ఆ టెక్నాలజీ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్లో. చాలామందికి మీడియా కానీ కామన్ మ్యాన్కి తెలియదు, కానీ ప్రతి విషయం ఫోన్ కాల్లో ఏ క్షణం ఎవరితో మాట్లాడారు, ఏ సిగ్నల్ నుంచి వచ్చింది, ఏ టవర్ నుంచి వచ్చింది, ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు, వాట్సాప్ అయినా సరే ఎటువంటిదైనా సరే క్లియర్గా తెలుస్తుంది అక్కడ. ప్రతిదీ అంటే ఇంట్రాగేషన్ చేసి అంటే ఆ యొక్క క్లూస్ టీమ్స్ కలెక్ట్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ ఆ యొక్క రక్తపు చారికలు ఉన్నాయి, అది ఈయన యొక్క డిఎన్ఏ అంటే రక్తాన్ని యొక్క శాంపిల్స్ని చూస్తారు అక్కడ. అది సేమ్ డిఎన్ఏ ఉంటుందా లేకపోతే వేరే డిఎన్ఏ అంటే ఒకవేళ కొట్లాట జరిగింది అనుకోండి, ఆ కొట్లాట్లో వాళ్ళు కూడా చేతికి గాయం లేదా ఏదైనా గాయం తేలితే ఆ ప్రతి అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ యొక్క డిఎన్ఏని కూడా శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు. అంటే వేరే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి అక్కడ ఉంటే అది ఎవరిదే ఉంటే అక్కడ నుంచి మొదలు పెడతారు క్లూస్. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. నేర పరిశోధన అన్నది అదొక పెద్ద సబ్జెక్ట్. క్రిమినాలజీలో ఉంటున్న సబ్జెక్ట్ ఏంటంటే నేర పరిశోధన అనేది చాలా పెద్ద ఓషన్ అది. ఆ యొక్క నిజంగా చేయాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయగలరు కూడా. అది నిజమా కాదని తేల్చి అద్భుతం టెక్నాలజీస్ వచ్చాయి. ఇంతకుముందు టెక్నాలజీ లేదు, ఈరోజు టెక్నాలజీ సహాయంతో కూడా అసలు నిజంగా జరిగిందా లేదా, అసలు ఏం అవకాశం లేకపోయినా కూడా శూన్యంలోంచి కూడా పట్టుకొస్తారు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అద్భుతం నిజంగా. ముఖ్యంగా వ్యవస్థ పనిచేస్తున్నటువంటి దర్యాప్తు బృందాలు కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కూడా నేను ఎస్పీ గారిని మరొకసారి ఇప్పుడు ప్రతి వీడియోలో మనం చెప్తున్నాం, మరొక వీడియోలో కూడా ఆయన అభినంది అభినందించాల్సి వస్తుంది.
అవునవును.
అటువంటి స్థాయి కలిగిన వ్యక్తులు అక్కడ ఉంటే దర్యాప్తు సక్రమంగా జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయానా మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఇది పూర్తిగా జరగాల్సిన దర్యాప్తు పూర్తిగా జరిపిస్తామని చెప్పి ప్రజలకు ఒక హామీ భరోసా కూడా ఇస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా డౌట్ఫుల్ ఏంటంటే ఆ కొవ్వూరు బ్రిడ్జి రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి జరిగిన సంఘటన నుంచి ఈయన ఎప్పుడైతే చనిపోయారో ఈ సంఘటన మధ్యలో ఏం జరిగిందని తెలిస్తే మొత్తం యొక్క స్టోరీ అంతా కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
టోటల్ ఎంత సార్? సిక్స్ కిలోమీటర్స్ ఉండొచ్చా?
ఆరు ఆరు కిలోమీటర్ల మూడు వందల మీటర్లు అని చెప్తున్నారు సార్.
సో మధ్యలో ఏం జరిగింది అనేది మాత్రం సస్పీషియస్ అనమాట.
అవునండి,
పోలీస్ యంత్రాంగం చెప్పినటువంటి ఇన్ఫర్మేషను, సో ఇది ఈ విధంగా జరిగింది, ఉన్న సీసీ ఫుటేజ్ ప్రకారం ఉన్న ఆధారంగా ఇది జరిగింది అని చెప్పేసి రివీల్ చేయడం జరిగింది. సో వారికి కూడా స్పెషల్ thanks మనం చెప్పాలి. ఎందుకు అనంటే వెంటనే స్పందించి ఏం జరిగిందని చెప్పేసి ఇష్యూ సెన్సిటివ్ అవ్వకముందే అలాంటి వారు అప్రమత్తంగా ఉండి స్పందించడం అనేది చాలా మంచి విషయము. అండ్ ఇలాంటి దారుణాలు జరగకూడదు, బాధాకరం కూడా, నో డౌట్. అండ్ మీరు ఇందాక చెప్పినట్లు టెక్నాలజీ కూడా అందుబాటులో ఉంది, త్వరితగతిన దీనికి కూడా ఒక రైట్ జస్టిస్ జరుగుతుందని మాత్రం భావిద్దాము. చాలామంది స్పందించడం కూడా జరిగింది. అండ్ మీరు మాట్లాడిన దాని ప్రకారం సార్, ఆ కాల్ డేటాను బట్టి కూడా కొంత విషయాలు సేకరించేటువంటి అవసరం ఉంది. ఏం జరిగింది, ఏంటి, అంతకుముందు ఎవరితో మాట్లాడారు, ఈ గ్యాప్లో ఏం జరిగి ఉంటుంది అనేటువంటిది. సో మీరు ఒక కీలక పర్సన్ పేరు కూడా చెప్పడం జరిగింది. ఆయన రాజమండ్రి ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయనే వీటికి సంబంధించినటువంటి ప్రతి డేటాని చూసుకుంటూ ఉంటారు అని చెప్పేసి చెప్పి ఆ కన్వర్జేషన్. సో అక్కడ కన్వర్జేషన్ ఏం జరిగింది ఏంటి అనేది కూడా దాన్ని బట్టి కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఏ విధంగా ఉంటుంది దీనిపై మాత్రం త్వరగా ఒక్కొక్క జడ్జిమెంట్ రావాలని మాత్రం కోరుకుందాం.
అవునండి నాగరాజ్ గారు.
ఎనీవేస్ thank you అండి, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.